వీళ్ళేం చెప్పారంటే, మాకు ప్రతి సంవత్సరం, యూకే కూడా అంగీకరించారు, హండ్రెడ్ మిలియన్ డాలర్స్ మీకు ఇచ్చేస్తాం. ఐలాండ్ వాడుకున్న దానికి హండ్రెడ్ మిలియన్ డాలర్స్ అంటే ఆల్మోస్ట్ ఒక ఎనిమిది వందల కోట్లు అని పెట్టుకోవచ్చు, మీకు ఇచ్చేస్తాం రెంట్, లీజ్ రెంట్. దానికి తొంభై తొమ్మిది సంవత్సరాలకి లీజ్ రాసి ఇచ్చేస్తాం అని చెప్పి. సో ప్రాబ్లం ఏం లేదు. కానీ ట్రంప్కి ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే, ఆయన ఒక సంవత్సరం ముందు ఇదే ఒప్పందం పెట్టినప్పుడు welcome చేసిన మనిషి. ఆ స్టేట్మెంట్ ఇప్పుడు కూడా మీకు గూగుల్ చేస్తే మీకు వచ్చేస్తుంది. వెరీ గుడ్ డిసిషన్, చాలా బాగా చేశారు, ఇట్లానే మనం ఇంకా చేయాలి, అది ఇది అని చెప్పారు. అదే మనిషి ఇప్పుడు ప్యానిక్ అవుతున్నారు. ఎందుకంటే మనం చూసాం, గ్రీన్లాండ్స్ వచ్చినప్పుడు అదే ఇష్యూ వచ్చింది. దీనికన్నా ముందు గ్రీన్లాండ్స్ గురించి ఎక్కువ మాట్లాడలేదు. ఫస్ట్ టర్మ్లో ఒకసారి చెప్పేసి దాని తర్వాత ఊరుకున్నారు. సడన్గా ఇప్పుడు నాకు గ్రీన్లాండ్స్ కావాలంటున్నారు, కెనడా కావాలంటున్నారు. ప్రతి ఎక్కడైనా దొరికితే ల్యాండ్ నాకు రియల్ ఎస్టేట్ ఆయన. That is how he functions అనమాట. ఒక ఒక పీస్ ఆఫ్ ల్యాండ్ కనిపిస్తే, మన దగ్గర పాత ఒక మంత్రి ఉండే, ఆయన పేరు చెప్పను కానీ ఆయన అంటున్న ప్రతి ఊరికి వెళ్ళినప్పుడు ఆ, మహిళలు దాచుకుంటారని చెప్తారు చూడండి, గబ్బర్ సింగ్ అట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళు వస్తున్నప్పుడు. మన మంత్రి గారు వెళ్ళినప్పుడు ల్యాండ్లన్నీ దాచుకుంటారంట, భూములన్నీ దాచుకుంటారట. అందుకని అంత ఎక్కడ కనిపిస్తే తీసుకుంటాడట, గుంజుకుంటాడు. అది ఇది కూడా పరిస్థితి ట్రంప్. ఇప్పుడు డియేగో గార్సియా ఐలాండ్ని స్ట్రాటజిక్గా వీళ్ళు సౌత్ ఏషియా చైనాని అడ్డుకోవడానికి యూజ్ చేస్తున్నారు. చైనా ఏం చేస్తున్నారు ఇప్పుడు? లేటెస్ట్ యూజ్ ఎట్లా జరిగిందంటే, మన బీ టూ బాంబర్స్ మన ఇరాన్ మీద బాంబింగ్ చేసినప్పుడు దాన్ని వాడుకున్నారు వీళ్ళు. దానికన్నా ముందు ఆఫ్ఘనిస్తాన్ పైన కూడా చాలా మటుకు బాంబింగ్ జరిగినప్పుడు టోరా టోరా మౌంటైన్స్ మీద కూడా యూజ్ చేశారు ఇది. కానీ ఇప్పుడు ఎందుకు, మీరు అడిగిన ప్రశ్నకి, ఇప్పుడు సడన్గా ట్రంప్కి ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చిందంటే భయం. ఈ మిగతా యాభై తొమ్మిది ఐలాండ్స్ డియాగో గార్సియా పక్కన పెడితే భారతదేశానికి అప్పగిస్తున్నారు. మనం ఏం చెప్పామంటే, దాన్ని హైడ్రోలాజికల్గా, స్ట్రాటజిక్గా అక్కడ ఉన్న బయో రిజర్వ్, ఎందుకంటే అది చాలా ఎకలాజికలీ సెన్సిటివ్ ప్లేస్. అక్కడ మీరు పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టలేరు.
అవును.
So it has to be preserved like that. దానికోసం కావాల్సిన హెల్ప్ అంతా మేము చేస్తామని చెప్పి భారతదేశం మారిషియస్ ఒక ఒప్పందం చేసుకున్నారు. ఆ టైంలో ఇప్పుడు ట్రంప్కి టెన్షన్ ఏమొస్తుందంటే, అక్కడ భారతదేశం వచ్చి కూర్చుంటే వాళ్ళు మిగతా రష్యాకి చెప్తారో, లేకుంటే మేము కూడా ఏం చేస్తున్నామని భారతదేశం తెలిసిపోతుంది. అదొక టెన్షన్ ఇప్పుడు ట్రంప్కి వచ్చేస్తుంది. దానికోసం ఇప్పుడు ఆయన వ్యతిరేకిస్తున్నారు. ఇదే టైంలో బ్రిటిష్ పార్లమెంట్లో కూడా డిస్కషన్ నడుస్తుంది. అక్కడ రీఫార్మ్ పార్టీ వాళ్ళు దీన్ని వ్యతిరేకించారు. మీరు ఎట్లా ఒప్పందం చేస్తారు? See, మనం బ్రిటన్ మర్చిపోతున్నారు. ఒక టైంలో "Sun will never set the British Empire" అని చెప్పారు.
ఎగ్జాక్ట్లీ, రవి అస్తమించని సామ్రాజ్యం.
సామ్రాజ్యం ఇప్పుడు ఎక్కడ పోయిందండి? ఆ సామ్రాజ్యం అడ్రస్ లేకుండా పోయింది. ఒక టైంలో సిలోన్, భారతదేశం, భారతం అంటే మొత్తం including Afghanistan, Pakistan, whatever is there right now, ఇటువైపు ఫిలిప్పీన్స్, అటువైపు ఇండోనేషియా మొత్తం ఆక్యుపై చేసుకున్న వీళ్ళే ఉండే కదా బ్రిటన్. దాని తర్వాత అక్కడిక్కడ ఫ్రెంచ్ వాళ్ళు ఉన్నారు, డచ్ వాళ్ళు ఉన్నారు అంతా. ఇన్ఫ్యాక్ట్ డచ్ వాళ్ళు ఫస్ట్ వచ్చారు.
Hmm.
డచ్ ఆర్మీ వచ్చిన తర్వాతనే భారతదేశం మీద ఫస్ట్ ఆక్రమించుకున్న డచ్ వాళ్ళు.
మన కోసం మన దగ్గర భీమ్లీ వైపు మీకు కనిపిస్తుంది ఒక వాళ్ళ ఒక సెటిల్మెంట్ ఉంటుంది అటువైపు. ఎందుకంటే మన దగ్గర ఆ టైంలో అన్నిటికంటే పెద్ద పోర్ట్ మచిలీపట్నం ఉండే, మసూలీపట్నం. అక్కడి నుంచే బ్రిటిష్ వాళ్ళు కూడా దూరారు లోపలికి. దానికోసం వాళ్ళు కలకత్తాకి వెళ్ళారు, ఢిల్లీకి వెళ్ళలేదు ఫస్ట్. సో ఈ డచ్ వల్ల ఏమైందంటే మార్తాండవర్మ అప్పుడున్న రాజా ట్రావెంకూర్ రాజాతోని వాళ్ళ నేవీ కూడా చాలా పవర్ఫుల్ ఉండే, ట్రావెంకూర్ నేవీ.
హ్మ్.
డచ్ నేవీ దానికన్నా బెటర్, అంటే వరల్డ్లో నంబర్ వన్ నేవీ డచ్. సో వీళ్ళ మెయిన్ బేస్ సిలోన్లో ఉండే. సిలోన్లో ఉన్నప్పుడు ఇక్కడ ఇటు పక్కన బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు. అదే మేము చెప్పాను చూడండి, ఐలాండ్స్ అన్నీ వాళ్ళ దగ్గర ఉండే, మాల్డీవ్స్ కూడా వాళ్ళ దగ్గర ఉండే. యాక్చువల్లీ మాల్డీవ్స్ నుంచి మారిషియస్, సెషల్స్ అంతా బ్రిటిష్ వాళ్ళ చేతిలో ఉండే. సో ఈ సిలోన్ నుంచి వీళ్ళు మార్తాండవర్మ మీద అటాక్ చేశారు భారతదేశాన్ని ఆక్యుపై చేసుకోవడానికి. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు రాలేదు ఇండియాకి ఇంకా.
హ్మ్.
East India Dutch East India Company ఉండేది, not British East India Company.
అవును.
Battle of Colachel అని చెప్పి ఇప్పుడు కూడా మీరు కన్యాకుమారికి వెళ్తున్న రూట్లో ఒక పెద్ద మాన్యుమెంట్ కనిపిస్తుంది మీకు, టవర్ లాగా.
Okay.
That is where that battle happened. అంటే సీలో జరిగింది. ఎంత ఇప్పుడు కూడా మీరు మిలిటరీ కాలేజెస్కి వెళ్తే, నేను కూడా ఇక్కడ మిలిటరీ కాలేజ్కి వెళ్తే చూసాను, బిగ్గెస్ట్ నేవల్ బ్యాటిల్స్లో the Battle of Colachel between Dutch East India Company and Marthanda Varma navy. Marthanda Varma navy వాళ్ళని ఓడించారు డచ్ని.
హ్మ్.
They lost badly.
okay.
In fact వాళ్ళ మెయిన్ అడ్మిరల్ని అరెస్ట్ చేసి మార్తాండవర్మ కోర్టుకు తీసుకొచ్చి మార్తాండవర్మ ఆయన్ని పనిష్ చేయకుండా ఆయనకి చీఫ్ ఆఫ్ ఆర్మీ స్టాఫ్, అంటే వాళ్ళ చీఫ్ ఆఫ్ ఆ టైంలో ఆర్మ్ ఫోర్సెస్ చీఫ్గా చేశారు ఆయన. లెస్టెసీ అనేది పేరు నాకు, it's very tongue twisting name.
హ్మ్.
అంత పవర్ఫుల్ ఉండే మన మార్తాండవర్మ ఆర్మీ. దాని తర్వాత ఏం జరిగిందంటే డచ్ మొత్తం కొలాప్స్ అయిపోయారు కంప్లీట్గా. ఆ డిఫీట్తో వాళ్ళు ఎప్పుడు they could not overcome it అనమాట. వాళ్ళు అసలు ధ్వంసం అయిపోయారు complete. They lost Ceylon, they lost భారతదేశంకి ఎంట్రీ లేదు. అటువైపు ఫిలిప్పీన్స్, ఇండోనేషియా అంతా వాళ్ళ చేతిని జారిపోయింది. ఆ టైంలో బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. And this is the time first they went to eighteen eighteen at Diego Garcia. అంటే ఆ టైంలో డియాగో గార్సియా చెగోస్ ఐలాండ్స్కి వెళ్ళారు. ఆ చెగోస్ ఐలాండ్స్ నుంచి Diego Garcia was the part of it అనమాట. కానీ నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఫిఫ్టీస్ నుంచి బ్రిటన్ కూడా దాన్ని వాడడం మొదలుపెట్టారు ఫుల్ ఫ్లెజ్గా, అండ్ అమెరికన్స్ రావడం. ఇప్పుడున్న పరిస్థితిలో ప్రాబ్లం ఏం లేదు actually.
హ్మ్.
Technically there is no issue. మనం కూడా రెడీగా ఉన్నాం వాళ్ళని హెల్ప్ చేయడానికి మారిషస్. కానీ యుఎస్ అడ్డుకుంటున్నాం. యుఎస్ అంటున్నారు ఇప్పుడు, why are you doing it, foolish move, that is చేయకూడదు, వాళ్ళకి ఇవ్వకూడదు. అరే వాళ్ళ ఐలాండ్స్, వాళ్ళ ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, మా అరవై ఐలాండ్స్ మాది, మాకు ఇచ్చేసేయండి అంటే ఒప్పందం చేసుకున్న తర్వాత టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చేశారు. టూ థౌజండ్ ట్వంటీ టూలో డిస్కషన్స్ మొదలైంది బ్రిటన్తో, యూకేతో.
దాని తర్వాత ట్వంటీ ఫైవ్లో సంతకం పెట్టారు. అన్నీ జరిగిన తర్వాత ఇప్పుడు ఎట్లా అపోజ్ చేస్తారండి? ఇదే అర్థం కావట్లేదు. సో మీ బేస్ పోతుందంటే ఒక భయం ఉంటుంది, అది లేదు కదా ఇప్పుడు. The base still there. కానీ అటువైపు భారతదేశం ఏమో మేము ఆ మిగతా ఐలాండ్స్ని హైడ్రలాజికల్గా డెవలప్ చేసి అక్కడున్న మెరైన్ రిసోర్సెస్ని కూడా మేము, అది ఫిషరీ ఉండొచ్చు, మిగతా ఏమైనా ఉండొచ్చు, మేము డెవలప్ చేసి ఇస్తామని చెప్పి ఒక ప్రాజెక్ట్స్ మొదలు పెడదాం అనుకుంటే ఈ ప్రాబ్లం మొదలైంది.
హ్మ్. సో అమెరికా ఎక్కడో ఉంది, యూకే ఇంకెక్కడో ఉంది. అక్కడి నుంచి ఇక్కడి దాకా వచ్చి వాళ్ళకి బేస్ని సెట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఏముంది? ఎందుకంత ఎక్కడో అన్మాన్డ్ దీవులు ఏవైతే ఉన్నాయో వాటి దగ్గరికి వెళ్ళి వీళ్ళు అన్నిటినీ త్రివిధ దళాలని అక్కడ మోహరించుకునేంత థ్రెట్ ఎందుకని అనిపిస్తోంది వాళ్ళకి?
థ్రెట్ ఏంటంటే వాళ్ళకి మెయిన్గా భయం రష్యన్స్ వస్తారని ఒక భయం ఉండే ముందే. అంటే మారిషస్ ఇండియాకి ఇవ్వకుండా రష్యాకి ఇస్తారు, లేకుంటే ఇండియా రష్యా కోసం పనిచేస్తారు అని ఒక డౌట్ ఉంది. అంటే ఎన్ని ఎయిర్క్రాఫ్ట్ ఉంది, ఎన్ని నేవల్ షిప్స్ అక్కడ ఉన్నాయి, ఎప్పుడు టేక్ ఆఫ్ చేస్తుంది, ఎప్పుడు ల్యాండ్ చేస్తుంది ఎయిర్క్రాఫ్ట్, ఎంతోమంది అక్కడ ఉన్నారు. ఇప్పుడు రెండు వేల ఐదు వందల మంది ఉన్నారు పర్సనల్ అక్కడ, అంతే.
హ్మ్.
దానికన్నా ఎక్కువ వాళ్ళు తట్టుకోలేరు ఐలాండ్స్. అది it's very sensitive అనమాట. అక్కడ మీరు డ్రైనేజ్ ఫెసిలిటీస్ ఉండదు తక్కువ, డ్రింకింగ్ వాటర్, పవర్ సప్లై, ఇదంతా మన లక్షద్వీప్ లాగా మన అండమాన్స్ లాగానే ఉంటుంది అనమాట. సో మనం ఏం చేస్తున్నాం అంటే మన వైపు నుంచి కూడా we are now ఒక కాన్సన్ట్రేషన్ ఏంటంటే ఒకటి శ్రీలంక వైపు నుంచి, ఇంకొకటి గ్రేట్ నికోబార్ ప్రాజెక్ట్ ఒకటి, ఇటువైపు లక్షద్వీప్లో we are set up full fledged naval command. ఇప్పుడు మన దగ్గర మాల్డీవ్స్లో ఆల్రెడీ ఉన్నారు.
హ్మ్.
ఆ క్యాంపెయిన్ నడిపించిన తర్వాత కూడా ముయిజ్జు కేమ్ డౌన్ అండ్ ఇప్పుడు అగ్రీ చేశారు. అక్కడ మన ఇక్కడ నేవల్ ఫెసిలిటీ ఒకటి ఉంది అక్కడ. శ్రీలంకలో మనం అక్కడ ఉన్న ఒక నేవల్ డాక్యార్డ్ని కొనుక్కున్నాం. ఎందుకంటే చైనా అక్కడ వచ్చి హంబన్టోటా పోర్ట్ ఓ టేక్ ఓవర్ చేసుకున్నప్పుడు అప్పుడు ఇమ్మీడియట్గా మనకి రెడ్ ఫ్లాగ్స్ రైస్ అయినాయి, మనం కూడా ఒక ప్రెజెన్స్ ఉండాలని చెప్పి లక్కీలీ ఒక రెండు సంవత్సరాల ముందు ఒక శ్రీలంకన్ ఒక నేవల్ షిప్ యార్డ్ బ్యాంక్రప్ట్ అయిపోయారు, దివాలా అయిపోయారు.
హ్మ్.
అప్పుడు మన మ్యాజగాన్ డాక్, మన దగ్గర ఉన్న గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళ Mazagon dock even though individual కంపెనీగా invest చేసి ఆ టేక్ ఓవర్ చేసుకున్నాం. సో మనకు presence Great Nicobar, Colombo, Maldives, Mauritius, Lakshadweep, string of pearls. In fact Maldives and islands Lakshadweep extension.
Hmm.
The last island లక్షద్వీప్లో ఉన్నది I think it's Minicoy. Minicoy ఐలాండ్లో మాట్లాడుతున్న భాషనే మాల్డీవ్స్లో మాట్లాడతారు. The same language they speak. అప్పుడు అంత క్లోజ్ రిలేషన్షిప్ ఉందన్నమాట మనకి.
హ్మ్.
ఇండియన్ ఓషన్ అనేది కవిత గారు చాలా మట్టుకు ఇప్పుడు ఒక చాలా క్రూషియల్ ఏరియా అయిపోయింది. ఒకటి China presence, China south east South China Sea నుంచి మలకా స్ట్రైట్స్, మలకా స్ట్రైట్స్ అంటే it start somewhere just near Sri Lanka నుంచి మొదలై త్రూ the Indonesian region అది ఆస్ట్రేలియా వైపు అవుతుంది. ఆ మలకా స్ట్రైట్స్ కూడా ఆల్మోస్ట్ అరవై శాతం వరల్డ్లో ఉన్న ఆయిల్ ఆ స్ట్రైట్స్ నుంచి పాస్ అవుతుంది.
రెడ్ సీ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి స్ట్రేట్ ఆఫ్ హోర్మూజ్ నుంచి వచ్చి ఇటువైపు అరేబియన్ సీ నుంచి వచ్చి ఇండియన్ ఓషన్ నుంచి మలకా స్ట్రేట్ నుంచి అక్కడికి వెళ్ళి. ఇది కంట్రోల్ చేయడం అని చాలా క్రూషియల్ అయిపోయింది ఇప్పుడున్న జియో పాలిటిక్స్లో.
హ్మ్.
యుఎస్ ఏమంటున్నారు, వీళ్ళని చైనాని ఎక్కడ ఉంచుకోకూడదు. దానికోసం చూడండి, let us keep Maldives separate, Mauritius separate పెడదాం, ఇప్పుడున్న డైగోగాషియన్ సపరేట్ పెడదాం. యుఎస్ ఏం చేశారంటే బంగ్లాదేశ్కి ఎందుకు వెళ్ళారని చాలామంది అడిగారు. దాని రిప్లై ఇక్కడ ఉంది, బంగ్లాదేశ్కి ఎందుకు వెళ్ళారనేది. బంగ్లాదేశ్లో వాళ్ళు అక్కడి నుంచి లిజనింగ్ పోస్ట్ పెట్టుకున్నారు. అంటే ఏం చేస్తున్నారు చైనా అని చెప్పి చిటగాంగ్ నుంచి, చిటగాంగ్ పోర్ట్లో కూడా ఇప్పుడు యుఎస్ షిప్స్ రెగ్యులర్గా వస్తూ పోతుంది.
హ్మ్.
అది కాకుండా మయన్మార్లో టిప్ ఆఫ్ మయన్మార్ ఒకటి అండ్ మయన్మార్ రెండు సైడ్లలో వాళ్ళు మూడు పోస్టులు మూడు కొనుక్కున్నారు వాళ్ళు, అంటే లీజ్లో తీసుకున్నారు. వెరీ సీక్రెట్, ఎక్కువ గొడవ చేయరు వాళ్ళు దాని గురించి. అక్కడి నుంచి కూడా చైనీస్ని ట్రాక్ చేస్తున్నారు అమెరికా. అమెరికా చైనా రష్యా కన్నా ఎక్కువ ప్రాబ్లం అమెరికాకి చైనాతో ఉంది. ఎందుకంటే చైనీస్ నేవల్ ప్రెజెన్స్ కానివ్వండి, చైనీస్ ఆర్మీ, చైనీస్ టెక్నాలజీ చాలా మట్టుకు అమెరికాని మ్యాచ్ చేస్తుంది ఇప్పుడు. సో అమెరికాకి చాలా భయం ఉంది, రేపు ఒక యుద్ధం వస్తే దానికి మెయిన్ కారణం చైనా ఉంటుంది, రష్యా కాదని చెప్పేసి. రష్యాకి వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంది, ఎస్పెషల్లీ యూక్రెయిన్ వాళ్ళ తర్వాత. ఈ పరిస్థితుల్లో చైనాని కంట్రోల్ చేయాలి. మనం ఏం చేసాం, our our strategy is also very interesting. మనం ఏం చేసామంటే ఈ గ్రేట్ నికోబార్ ప్రాజెక్ట్తోని మనం కంప్లీట్గా ఒక ట్రాన్స్షిప్మెంట్ ప్రాజెక్ట్ పెడుతున్నాం. అక్కడ పెద్ద ఒక కమాండ్ ఫెసిలిటీ రాబోతుంది. ఆల్రెడీ మన కమాండ్ అక్కడ ఉంది, ట్రై సర్వీసెస్ కమాండ్ ఉంది. ట్రై సర్వీస్ అంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఐలాండ్స్లో ఉంది. సునామీలో కొంచెం డ్యామేజ్ అయింది కానీ దాని తర్వాత it picked up very well. అక్కడ ఐఎన్ఎస్ బాజ్ అని చెప్పి ఒక పెద్ద మన ఎయిర్ ఫోర్స్ ఫెసిలిటీ కూడా ఉంది in the Andaman and Nicobar Islands. కానీ మనకు అక్కడ చిన్న ప్రాబ్లం ఏమొచ్చిందంటే ఈ Andaman and Nicobar islands top మోస్ట్లో మయన్మార్ కొన్ని ఐలాండ్స్ ఉన్నాయి.
హ్మ్.
మీరు మ్యాప్లో వెళ్ళి చూస్తే మీకు కనిపిస్తుంది. కోకో ఐలాండ్స్ అని ఒక ఐలాండ్ ఉంది, బహుశా మాట్లాడాను దీని గురించి ముందు మనం.
హ్మ్. అవును.
ఈ కోకో ఐలాండ్స్ కూడా చాలా క్రూషియల్, ఎందుకంటే అక్కడ చైనా కూర్చున్నారు. అక్కడి నుంచి ఒక రెండు వందల మూడు వందల కిలోమీటర్లు యుఎస్ షిప్స్ కూర్చున్నారు. చైనీస్ కోకో ఐలాండ్స్ ఎందుకు టేక్ ఓవర్ చేసుకున్నారంటే అక్కడి నుంచి వాళ్ళు విశాఖపట్నం వైపు మన సబ్మెరీన్స్ని ట్రాక్ చేయడానికి వాళ్ళకి ఒక రూట్ వచ్చేస్తుంది అక్కడి నుంచి. భారతదేశంలో సబ్మెరీన్ బేస్ is Visakhapatnam. ఇప్పుడు కొత్తగా బేస్ కడుతున్నాం విశాఖపట్నం నుంచి ఇంకో వంద కిలోమీటర్ పైకి, అక్కడ స్పెసిఫిక్గా ఓన్లీ ఫర్ సబ్మెరీన్స్. ఎందుకంటే ఈస్టర్న్ నేవల్ కమాండ్లో అన్నీ ఉంటుంది, షిప్స్ ఉంటుంది, సబ్మెరీన్స్ ఉంటుంది, ఫ్రైటర్స్ ఉంటుంది, అన్నీ ఉంటుంది, డెస్ట్రాయ్స్ ఉంటుంది. సో సపరేట్గా సబ్మెరీన్ బేస్ కూడా బిల్డ్ చేస్తున్నాం మనం విశాఖపట్నం నుంచి శ్రీకాకుళం నుంచి అటు కొంచెం అటువైపు. అది ఇంకా టైం పడుతుంది, బహుశా ఇంకా ఒక టెన్ ఇయర్స్లో డెవలప్ అయిపోతుంది ఫుల్. సో ఈ Indian Ocean region, Arabian Sea, Bay of Bengal, ఇది ఇప్పుడున్న మ్యారిటైమ్ రూట్లో చాలా క్రూషియల్ అయిపోయింది.
హ్మ్.
యుఎస్కి ఎయిర్ ఫోర్స్ సపోర్ట్ మొన్న జరిగిన బీ టూ బాంబింగ్లో కూడా వాళ్ళు యుఎస్ డైరెక్ట్ తీసుకొచ్చారు అక్కడి నుంచి, యుఎస్ నుంచి. కానీ రీఫ్యూయలింగ్కి వెళ్తున్నప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు ల్యాండ్ కూడా చేయరు ఒకసారి, కానీ రీఫ్యూయలింగ్కి ల్యాండ్ చేశారంటున్నారు, మనకు తెలియదు వెదర్ రియలీ హ్యాపెండ్ అన్నట్. కానీ యూఎస్కి ఏంటంటే అక్కడ మొత్తం అమెరికా నుంచి తీసుకురావడం లేకుంటే ఒక ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్ని పెట్టడం అంటే చాలా ఎక్స్పెన్సివ్. దాని బదులు Diego Garcia makes a lot of sense అన్నమాట.
హ్మ్.
సో దాన్ని రష్యా అటువైపు రాకూడదు, చైనా అస్సలే రాకూడదు. దీనితోనే యూఎస్ ప్రాబ్లం ఉంది. ఇప్పుడైతే వాళ్ళు ఏం అబ్జెక్ట్ చేయలేరు, ఎందుకంటే బ్రిటిష్ పార్లమెంట్ ఇప్పుడు ఈ చట్టం పాస్ చేయాల్సి వస్తుంది. వాళ్ళు సైన్ చేసిన ఒప్పందాన్ని బ్రిటిష్ పార్లమెంట్ పాస్ చేయాలి. అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు, పాస్ చేయొచ్చు వాళ్ళకి. లేకుంటే బ్రిటన్ క్రెడిబిలిటీ ఉండదు రేపు. మీరు ఒప్పందం పెట్టి మీ పార్లమెంట్కి మీ సైన్ మీరు పాస్ చేయలేకపోతే మళ్ళీ ఏం గవర్నమెంట్ రా అని అడుగుతారు మీ మీద కియర్ స్టార్మర్ దగ్గర. అది అది జరుగుతుంది కూడా. So that will happen. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు చూస్తున్నారు కవిత గారు, ఒకటి గ్రీన్లాండ్, ఒకటి కెనడా, ఇంకోటి వెనిజువేలా, ఇప్పుడు Diego Garcia is already with them.
Diego.
కానీ ట్రంప్కి ఎక్కడ కొంచెం ప్లేస్ కనిపిస్తే అక్కడ ఆయన నాకు ఇక్కడ కావాలి, ఇది నా యుఎస్ టెరిటరీ అంటున్నారు.
హ్మ్.
This is becoming major embarrassment actually. ఎందుకంటే నిన్న చూసాం మన ప్రెసిడెంట్ మ్యాక్రాన్ మీద కూడా ఆయన పర్సనల్ చాట్స్, వాట్సాప్ చాట్ తీసుకొచ్చి సోషల్ మీడియాలో వేసేసారు, which is not done. ఇప్పుడు మన ఇద్దరు ఇద్దరు మాట్లాడుకున్నప్పుడు వాట్సాప్లో అది మూడో మనిషికి తెలియకూడదు.
Exactly.
It might be a secret, it might be a personal chat, whatever it is, or nothing at all. అప్పుడు కూడా ఎందుకు బయట లోకం ఎందుకు తెలియాలి? ఇది ట్రంప్ ఒక ఇమ్మెచ్యూరిటీ చూపిస్తుంది కవిత గారు. That is very very sad. ఎందుకంటే
సో, కోపం వస్తే చిన్న పిల్లలు అన్నీ బయటికి చెప్పేసినట్టుగా.
అదే మమ్మీ ఆడు నన్ను కొట్టాడు, సో నేను వెళ్ళి కొడతాను, మీరు వెళ్ళి కొట్టండి వాడిని, ఇది ఇదే జరుగుతుంది. సో ఆ ఇమ్మెచ్యూరిటీ, ఎందుకంటే యుఎస్ ప్రెసిడెంట్ అనగానే ఒక స్టెబిలిటీ ఉండాలి ఎప్పుడు పాలసీలో. ఇదే ట్రంప్ ఒక సంవత్సరం ముందు ఎస్ అని చెప్పిన మనిషి ఈ మారిషియస్ డీల్కి, చెగోస్ ఐలాండ్స్కి, ఇప్పుడు సడన్గా ఎందుకు మారిపోయాడు? ఎంత పెద్ద మార్పు ఏం రాలేదు కదా లాస్ట్ ఒక సంవత్సరంలో. చైనా ఎప్పటి నుంచో ఉన్నారు, రష్యా ఎప్పటి నుంచో ఉంది, మనం కూడా ఉన్నాం, చెగోస్ ఐలాండ్స్ ఉన్నాయి. మళ్ళీ what is the problem now? So వీళ్ళు కూడా అంటున్నారు you keep the island, మాకు వంద మిలియన్ డాలర్లు ఇచ్చేసేయండి సంవత్సరానికి. అది కూడా ఒప్పందంలో ఉంది that we will pay you hundred million dollar, which is a big amount. Mauritius లాంటి దేశానికి ఇట్స్ వంద ఎనిమిది వందల కోట్లు అంటే it is a huge amount వాళ్ళకి, వాళ్ళు వాడుకుంటారు. బహుశా రేపు మనం కూడా ఒక రెండు ఐలాండ్లు తీసుకుంటే అక్కడ లీజ్లో తీసుకుంటే మనం కూడా డబ్బులు కట్టాల్సి వస్తుంది, which we will have to pay, that's no go అనమాట. కానీ ఇది రియల్ ఎస్టేట్ ప్రాబ్లం అయిపోయింది ఇప్పుడు.
ఎగ్జాక్ట్‌లీ.
ఎందుకంటే ఇప్పుడు డైవర్స్లో ఉన్నారు ట్రంప్. ఆయన ఇప్పుడు ఏమంటే ఫ్రాన్స్ మీద నేను రెండు వందల శాతం టారిఫ్లు పెట్టేస్తాను, గాజాలో బోర్డ్ ఆఫ్ పీస్లో జాయిన్ చేయలేదు వాళ్ళని చెప్పేసి. మనం కూడా జాయిన్ చేయలేదు కదా.
మన మీద ఎందుకు పెట్టట్లేదు? The only country which said directly yes is U A E. వాళ్ళకి వన్ బిలియన్ is nothing, చిల్లర వాళ్ళకి. గుడి బయట కూర్చుంటారు చూడండి, వాళ్ళకి వేయడానికి చిల్లర ఇస్తున్నట్లు వాళ్ళు ఒక చిల్లరలాగా ట్రంప్కి పడేస్తారు, తీసుకో బిచ్చోడు అని చెప్పేసి. అది జరుగుతుంది. సి, గాజా ఆల్సో ట్రంప్కి ఒక రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ లాగా ఉంది, ఎందుకంటే he's like that. Trump Towers ఇండియాలో ఎక్కువ ఉందండి. నేను నా ఫ్రెండ్ చెప్పాను, యూఎస్ కన్నా ఎక్కువ ట్రంప్ టవర్స్ ఇండియాలో ఉంది వాళ్ళ కంపెనీ. అంత అంత రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ ఇక్కడ కట్టారు ట్రంప్ ఇండియాలో. కానీ గాజాలు ఇప్పుడు ఏం చేయబోతున్నారు? ఆయన ఏమన్నారంటే we'll make it like a Mediterranean coast line, ఒక పెద్ద luxurious project, hotels, five star hotel. అక్కడున్న ప్రజలు ఎక్కడికి వెళ్తారు? ఆయన ఏం చెప్పారు, అందరిని ఈజిప్ట్ పంపించేద్దాం, ఒక ఐదారు సంవత్సరాలకి ఈజిప్ట్ పంపించేసి మొత్తం డెమాలిష్ చేసి we will rebuild it అని. కానీ ఆ రీబిల్డింగ్ ఎప్పుడు ఇజ్రాయెల్ ఒప్పుకోరు. ఇజ్రాయెల్కి భయం ఏంటంటే లాస్ట్ టైం రీబిల్డింగ్ జరిగినప్పుడు టనల్స్ కట్టుకున్నారు దాని కింద. ఆ రీబిల్డింగ్ స్పాన్సర్ చేసింది ఇరాన్, హమాస్ కోసం. ఇప్పుడు ఎవరు స్పాన్సర్ చేస్తారు? మా ఇండియాని పిలిచారు, చాలా దేశాలు పిలిచారు, కెనడాని పిలిచారు, ఫ్రాన్స్, యూఏఈ, సౌదీ అరేబియా అందరిని పిలిచారు ఆయన. బోర్డ్ ఆఫ్ పీస్, అంత ఎంత పెద్ద బోర్డు ఇవాళ ఎవరు కనిపించదు, అరవై మంది డెబ్బై మంది ఉండొచ్చు ప్రెసిడెంట్స్ అండ్ ప్రైమ్ మినిస్టర్స్. అందరూ వన్ వన్ బిలియన్ డాలర్లు పెట్టాలంట. ఒరిజినల్ మీకు గుర్తుంది కవిత గారు, ట్రంప్ ఫస్ట్ గాజా మొత్తం ఈ డెమాలిషన్ ప్లాన్ వచ్చినప్పుడు అందరూ వ్యతిరేకించారు, ఈవెన్ సౌదీ అరేబియా ఆబ్జెక్టెడ్. మేము కన్స్ట్రక్ట్ మొత్తం డెమాలిష్ చేసి కన్స్ట్రక్ట్ పోతాం. అక్కడ అందరూ అడిగిన ప్రశ్న ఇదే, నేను అడిగిన ప్రశ్న, అక్కడ ఉన్న ప్రజలు ఎక్కడికి వెళ్తారు? ఈసారి ఈజిప్ట్ పంపిస్తాం, జార్డన్ పంపించేస్తాం అని డెమాలిషన్ చేసి అన్ని కన్స్ట్రక్ట్ చేస్తాం, వాళ్ళు రిటర్న్ పిలిపించుకుందాం, లేదా అక్కడే ఉండేయండి వాళ్ళు అన్నారు. ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే గాజాలో పెట్టిన పెట్టుబడికి మనకేమొస్తుంది? మనకి రెండు ఫ్లాట్లు ఇస్తారా అక్కడ? మనకి ఒక టవర్ ఇచ్చేస్తారా మనకి? లేకుంటే మనకి ఏదైనా యాక్సెస్ ఇస్తారా? అక్కడ ఏం లేదు. అక్కడ ఏదో పెద్ద రేర్ ఎర్త్స్ ఉంది, అది ఉంది, ఇది ఉంది అంటే ఇంకో మాట. అక్కడ it is basically ట్రంప్కి ఏంటంటే అక్కడ ఆయన అక్కడ ఒక ప్రాజెక్ట్గా డెవలప్ చేసి దాన్ని బహుశా ఒక ట్రంప్ టవర్ లాగా మార్చుకుంటారేమో తర్వాత. అప్పుడు దాకా ఆయన త్రీ ఇయర్స్ అయిపోతుంది ఇంకా, then he'll be an ex president. ఈ దీని మీద కాన్సన్ట్రేట్ చేయవచ్చు. గాజా ఒకటి, గ్రీన్లాండ్. ఇప్పుడు గ్రీన్లాండ్ లేటెస్ట్ మీరు చూసుంటారు ఇప్పుడు జరుగుతున్న దాంట్లో. ఇప్పుడు గ్రీన్లాండ్ గురించి అసలు మాట్లాడలేదు కొన్ని రోజులు, ఒక మూడు రోజుల నుంచి గ్రీన్లాండ్ గురించి మాట్లాడుతుంది. అక్కడున్న ప్రజలు కూడా వ్యతిరేకిస్తున్నారు. ఈయనేమన్నారు, అక్కడున్న ప్రతి మనిషికి వన్ హండ్రెడ్ థౌజండ్ డాలర్స్ ఇచ్చేద్దాం, లక్ష డాలర్లు ప్రతి, అక్కడ యాభై ఐదు వేల మంది ఉన్నారు, వాళ్ళందరికీ ఇచ్చేద్దాం. వాళ్ళేమంటున్నారంటే, వాళ్ళు పొద్దున్న కూడా చూశాను నేను అక్కడ ఉన్న లీడింగ్ కొన్ని లీడర్స్ మాట్లాడుతూ, ట్రంప్ ఇక్కడ వస్తే ఆయన వెదర్ తట్టుకోలేరు, అంత దారుణమైన వెదర్ ఉంది ఇక్కడ, వాళ్ళ ఫోర్సెస్ తట్టుకోలేరు. ఆల్రెడీ వాళ్ళ బేస్ అక్కడ ఉంది, థూల్స్ ఎయిర్ ఫోర్స్ బేస్ అని ఉండే, దాన్ని ఇప్పుడు మార్చి స్పేస్ కమాండ్గా చేశారు. ఇప్పుడు ఇక్కడ వాళ్ళు వచ్చి ఉండలేరు. సరే కావాలంటే ఇంకా రెండు బేసులు తీసుకో, మాకు ప్రాబ్లం లేదు, కానీ మేము ఇక్కడ నుంచి వెళ్ళాం, this is our territory.
అండ్ క్లియర్లీ ఆమె యొక్క క్లాస్ వార్ అని చెప్తుంది. ఎందుకంటే మేము we look like brown skin, మమ్మల్ని వైట్ స్కిన్ వాళ్ళు తీసేస్తున్నారు. ఈ పాత ఎయిటీన్ హండ్రెడ్స్ నుంచి జరుగుతున్న ఒక కోలనైజేషన్ ప్రాసెస్ ట్రంప్ మళ్ళీ తీసుకొస్తున్నారు దాన్ని. సో ఈ పొజిషన్లో గ్రీన్లాండ్ కూడా ఇప్పుడు they are objecting. దాంతో అన్నిటికంటే పెద్ద ప్రాబ్లం ఇప్పుడు ఈయూ స్ప్లిట్ అయిపోయారు కంప్లీట్గా. ఈయూ నేను అనుకుంటాను, ఎందుకంటే వాళ్ళంతా ఇరవై ఏడు దేశాలు ఉన్నాయి ఈయూ, అది కాకుండా నేటో నేటో కూడా ఉన్న ట్వంటీ ప్లస్.
హ్మ్.
ఈ నేటో కానీ ఈయూ కానీ they will get simply, ఇది ఏదైనా గ్రీన్లాండ్ మీద కాలు పెడితే కూడా ట్రంప్ రేపు ఆల్రెడీ ఉన్నారు బేస్, అది కాకుండా మేము ఆక్యుపై చేస్తాము, మేము ఆర్మీని పంపిస్తాము, అది చేస్తాము ఇది చేస్తాను చేస్తే మొత్తం the entire E U mechanism NATO collapse అయిపోతుంది. రేపు ఉండదు నేటో అనే ఒక ఫోర్స్ ఉండే ప్రసక్తే లేదన్నమాట.
హ్మ్.
ఇది ప్రాబ్లం.
సో ఇప్పుడు గ్రీన్లాండ్స్ తర్వాత ఈ దీవ మీద ఫోకస్ అనేది ఉంది. ప్రతి చోట కూడా తనకు కావలసినటువంటి డిఫెన్స్ సిస్టమో లేకుంటే తన దేశానికి రక్షణగా ఏది ఉపయోగపడుతుందో దానికోసం చూస్తున్నాడు తప్ప, అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ రేర్ ఎర్త్స్ మెటల్స్ ఉన్నాయా, లేకపోతే ఆ దేశానికో లేకుంటే ఆ దీవుకో ఏదైనా ఉపయోగపడుతుందా ఇలా చూడదు. సో గ్రీన్లాండ్స్ అయిపోయాయి, ఇప్పుడు డియాగో అయి- అయిపోయింది, ఆ తర్వాత నెక్స్ట్ ఫోర్ సైడ్స్ కోసం దృష్టి పెట్టబోతున్నాడా అనేది కూడా వినిపిస్తోంది కదా.
గాజా ఉంది ఇప్పుడు. ఆ.
ఎగ్జాక్ట్లీ.
రేపు గాజాలో ఒక ఒక బేస్ పెట్టుకోవచ్చు, గాడ్ నోస్, అది కూడా జరగవచ్చు. అంటే గాజాలో ఉన్న అందరిని పంపించేసి హమాస్ గిమాస్ అంతా అవుట్ చేసిన తర్వాత నేను అక్కడ బేస్ పెట్టుకుంటాను ఒకటి. ఆల్రెడీ సౌదీ అరేబియాలో ఉంది, బహ్రీన్లో ఉన్నాయి, ఖత్తర్లో అన్నిటికంటే పెద్ద బేస్ ఉంది, యూఏఈలో బేస్ ఉన్నాయి, ఇరాక్లో బేస్ ఉంది వాళ్ళకు.
హ్మ్.
ఏ ఏ కంట్రీలో లేదని చెప్పండి. పాకిస్తాన్లో ఉంది, బంగ్లాదేశ్లో ఉంది. ఇప్పుడు మనమే ఉండము, possibly we're not given a base to U S. దానికోసం డియోగో గార్సియాలో పెట్టుకున్నారు ఆయన. ట్రంప్కి ఏంటంటే కవిత గారు నిన్న కూడా ఆయన మాట్లాడుతున్నప్పుడు, ఇప్పుడు దావోస్కి వెళ్ళే ముందు మాట్లాడారు అట్ the airport. ఆయన ఏమంటున్నారు, నా స్ట్రెంగ్త్ చూడండి, ఎగ్జాక్ట్లీ వన్ ఇయర్ నిన్న ఆయన ప్రమాణ స్వీకారం చేసి వన్ ఇయర్ అవుతుంది.
హ్మ్. యాహ్!
నేను నన్ను చూడండి, ఒక సంవత్సరంలో నేను ఎంత మార్పు తీసుకొచ్చాను, నన్ను నా నా మాటలు చెప్పంగానే భయపడుతున్నారు లోకం. ఒక నార్సిస్ట్ అంటారు ఇంగ్లీష్లో దాన్ని, ఒక వర్డ్. అంటే యూ మీరేదో మీరు పెద్ద మీరే దేవుడి తర్వాత మీరే దిగి వచ్చారు, రావణాసురుడి కన్నా పెద్ద రావణాసురుడు తయారవుతున్నారు, నన్ను చూడంగానే ప్రజలు భయపడుతున్నారు. మీ ఇట్లాంటి వాళ్ళది హిస్టరీలో చాలా స్టోరీస్ ఉన్నాయి. హిట్లర్ ఉండొచ్చు, నెపోలియన్ ఉండొచ్చు, స్టాలిన్ ఉండొచ్చు, మాओ ఉండొచ్చు, లెనిన్ ఉండొచ్చు. వీళ్ళందరూ చేసిన పనులు మన అందరూ తెలిసిందే. అటిలా ద హన్ నుంచి మొదలైంది అది. సో ఇట్లాంటి డిక్టేటర్స్, డిక్టేటోరియల్ బిహేవియర్ ఉన్న మనిషి హిస్టరీలో మాయం మొత్తం మా కంప్లీట్గా డిసపియర్ అయిపోతారు, మాయమైపోతారు.
అందులో ఆయన వెరీ రీసెంట్‌గా ఇంకో మాట కూడా చెప్పారు. నాకు నోబెల్ పీస్ ప్రైజ్ ఇవ్వనప్పుడు నేను ఇంకా వీటన్నిటి గురించి నేనెందుకు ఆలోచించాలి? నేనెందుకు కృషి చేయాలి?
నార్వీజియన్స్కి చెప్పారు డైరెక్ట్, ఆలోచించండి, మీరు నాకు నోబెల్ ప్రైజ్ ఇవ్వలేదు కదా, నేను మిమ్మల్ని నేను చూసుకుంటాం.
హ్మ్. యాహ్!
ఆలోచించి, is that the way U S president speaks? ఒక మెచ్యూరిటీ ఉండాలి. సి డియోగో గార్సియా కానీ మీరు గ్రీన్లాండ్ కూడా కన్సిస్టెంట్ పాలసీ ఉండే యూఎస్కి యాభై అరవై సంవత్సరాల నుంచి. ఆ పాలసీ ఎప్పుడు మారలేదు. డెమోక్రటిక్ ప్రెసిడెంట్ ఉండి, రిపబ్లికన్ ప్రెసిడెంట్ ఉండి.
ఏదో బుష్ టైం నుంచి ఒబామా, ఒబామా, క్లింటన్, క్లింటన్, దాని తర్వాత అగైన్ బైడెన్, ఎక్కడ ఈ పాలసీ మారలేదు.
హ్మ్.
కానీ ట్రంప్ వచ్చిన తర్వాత ఫస్ట్ టర్మ్లో కరెక్ట్ కొంచెం స్టేబుల్గా ఉన్నాడు మనిషి. సెకండ్ టర్మ్లో రాగానే ఆయనకి ఏదో ఇప్పుడు డెస్పరేట్ అయిపోయాడు. నాకు ఒక మూడో టర్మ్ దొరికితే అది కూడా బాగుంటుంది, ఇట్లా చేసి చూపించిన తర్వాత యూఎస్ ప్రజలు అంటారు, రేపు మా ప్రెసిడెంట్ ఆఫ్ ఫర్ లైఫ్, మన నార్త్ కొరియాలో ఉన్నాడు చూడండి కిమ్ జాంగ్ ఉన్ లాగా, ప్రెసిడెంట్ ఫర్ లైఫ్ పెట్టుకుందాం ట్రంప్ గారిని, ఇంకా ఏ ప్రెసిడెంట్ ఎలక్ట్ కాకూడదు, అట్లాంటి ఒక పరిస్థితికి తీసుకురావాల్సి. ఒక నార్సిసిస్ట్ అయిపోయాడు ఆయన. అంటే ఆయన పిక్చర్ ఆయనకు మొక్క మిర్రర్లో చూడడం చాలా నచ్చినది, ఆయన వాయిస్ ఆయనకు నచ్చడం మొదలుపెట్టింది. ఆయనకు వ్యతిరేకించడానికి ఎవరు లేరు అమెరికాలో ఇప్పుడు. అంటే వాళ్ళ ప్రజలు కాదు, ప్రజలు ఇన్ఫ్యాక్ట్ ఒక సర్వే మొన్న జరిగింది, దాంట్లో డెబ్భై ఏడు శాతం మంది అమెరికన్ ప్రజలు గ్రీన్లాండ్ మీద అమెరికా చేయబోతున్న దాడిని వ్యతిరేకిస్తున్నారు, ట్రంప్ పాలసీని.
హ్మ్.
ఇప్పుడు ఏమంటారు ఈయన? అది ఆయన క్యాబినెట్, ఆయన ఇన్నర్ క్యాబినెట్లో ఉన్న వాళ్ళు సెక్రటరీ ఆఫ్ స్టేట్ కానీ డిఫెన్స్ సెక్రటరీ హెగ్సెత్ కానీ వీళ్ళెవ్వరూ ఆయన గురి ఆయన మీద ఒక్క మాట కూడా రిటర్న్ చెప్పలేకపోతున్నారు. అంత అంత ఒక డిక్టటోరియల్ యాటిట్యూడ్ అయిపోయాడు. ఏమని అంటే నేను తీసి పడేస్తాను, నేను అయిపోయింది, అవుట్ కథ. మనం చూస్తున్న అటార్నీ చూస్తున్న ఆ files, Epstein file hand over చేయాలని చెప్పి ఒక ఆయన ఆయన శాక్ చేసేసారు మొన్న. ఎందుకండి ఇది? ఎఫ్బిఐ ఒక సీనియర్ ఆఫీసర్ని శాక్ చేశారు మొన్న. ఆయనకు ఎవరైనా నచ్చకపోతే అంతే సంగతి, they will just take him and throw him out అనమాట. ఇది యూఎస్కి చాలా డేంజరస్. ఎందుకంటే end of the day U S ఒక డిక్టటోరియల్ రాజ్యం కాదు, అది డెమోక్రటిక్ కంట్రీ. ఇప్పుడు మిడ్ టర్మ్ పోల్స్ రాబోతుంది. ఈ నిన్న జడ్జ్మెంట్ రావాలండే టారిఫ్ల గురించి, అది రాలేదు, మళ్ళీ మళ్ళీ పోస్ట్పోన్ అయింది, వాయిదా పడ్డది. అది మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు, నెక్స్ట్ వారమో అది అది కాకుండా నెక్స్ట్ వీక్ ఉండొచ్చు. మిడ్ టర్మ్ పోల్స్ వచ్చినప్పుడు చాలా మటుకు Trump is in a very dangerous territory. అంత నెగటివ్ ఉంది ఇప్పుడు ఇమేజ్. బహుశా దీని తర్వాత ట్రంప్కి రావాల్సిన అన్నిటికంటే పెద్ద పొలిటికల్ ఒక hit will be mid term poll. దాంట్లో ఆయన ఓడిపోయారు అనుకోండి మిడ్ టర్మ్ పోల్, ఆయన ఓడాడు, ఆయన సీట్లు తగ్గిపోతుంది వాళ్ళ సెనెట్లో, కాంగ్రెస్లో తగ్గిపోతే ఆయన ఒక్క బిల్లు కూడా పాస్ చేయలేరు. ఈ టారిఫ్ మీద సుప్రీంకోర్టు, వాళ్ళ సుప్రీంకోర్టు ఓవర్ రూల్ చేస్తే రెండు వందల బిలియన్ డాలర్లు రిటర్న్ కట్టాల్సి వస్తుంది, ఎవరెవరి దగ్గర తీసుకున్నారు అని. ఆయన ఏమంటారు, నేను పెంచాను చూడండి రెండు వందల బిలియన్ డాలర్లు, I have raised capital.
హ్మ్. Yeah!
నిన్న ఒక సర్వే వచ్చింది కవిత గారు, దాంట్లో వాళ్ళకి అనలైజ్ చేశారు ప్రతి ప్రోడక్ట్ యూఎస్కి వచ్చింది లాస్ట్ ఈ టారిఫ్ పెట్టిన తర్వాత లిబరేషన్ డే అని చెప్పాడు. నాలుగు బిలియన్ డాలర్లే బయట నుంచి ఉన్న కంపెనీలు కట్టారు, టారిఫ్ ప్రజలే కట్టారు.
మిగతా అంతా అక్కడ ప్రజలే కట్టుకున్నారు.
ఎవరికి పోయింది నష్టపడింది? వాళ్ళకే కదా. కంపెనీలు కట్టారు ఫస్ట్, కంపెనీలను ప్రజలను గుంజుకున్నారు అంతే.
సో పది డాలర్లకు మీకు వచ్చే ప్రోడక్ట్ ఇప్పుడు పదిహేను డాలర్లకు వస్తుంది. ఎవరికి వచ్చిన నష్టం? యుఎస్ ప్రజలకే. అది వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు ఇప్పుడు. ఇప్పుడు అర్థం ఇప్పుడు వాళ్ళకి అర్థమైందనమాట. కానీ ఆ మాగా బేస్ ఉంది చూడండి, మేక్ అమెరికా గ్రేట్ అనే వాళ్ళు ఇప్పుడు అక్కడున్న బయట నుంచి వచ్చిన దేశాల నుంచి వచ్చిన వాళ్ళ మీద చాలా మట్టుకు ఫిజికల్ అని చెప్ప కానీ మెంటల్ ట్రామా క్రియేట్ చేస్తున్నారు. ఒకటి ఐస్ రైడ్స్ నడుస్తుంది, ఇంటి నుంచి వెళ్ళి గుంజుకెళ్తున్నారు రాత్రిపూట, రెస్టారెంట్లో కూర్చున్నప్పుడు గుంజుకెళ్తున్నారు. దాంట్లో ఇండియన్ స్టూడెంట్స్ కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడు లేటెస్ట్ మా ఫ్రెండ్స్తో మాట్లాడుతున్న వాళ్ళు ఏమంటున్నారంటే జాబ్స్ కూడా ఎవరైనా ఇండియన్స్కి ఇచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే they're going and seeing ఎంతమంది హెచ్ వన్ బి అప్లై చేశారు, ఏ కంపెనీ వాళ్ళు అప్లై చేశారు, దాంట్లో ఎంతమంది ఇండియన్స్ ఉన్నారు, వాళ్ళ వ్యతిరేకంగా క్యాంపెయిన్ నడిపాడు. ఇప్పుడు ఫెడెక్స్ చూడండి, latest was FedEx Subramaniam is the C E O. ఆయన మీద you are an Indian so you are taking Indians. ఆయన అన్నారు లాస్ట్ ఇయర్ నేను నాలుగు వందల యాభై అప్లై చేశాం మేము హెచ్ వన్ బి, ఈ సంవత్సరం ఓన్లీ హండ్రెడ్ మేము అప్లై చేసింది. మాకు ఆ టాలెంట్ కావాలి, మాకు కాదు అమెరికన్స్నే తీసుకోవాలి. నేను చెప్తాను కాబట్టి it's most మన ప్ర మన స్టూడెంట్స్కి ఆల్రెడీ డెబ్బై శాతం ఇవాళ ఈ ఈ సంవత్సరం తగ్గిపోయింది.
యాహ్, సెవెంటీ వన్ పర్సెంట్ తగ్గిపోయిందంట.
ఆలోచించండి, మన స్టూడెంట్స్ కూడా ఆలోచించాలి, మన ప్రోడక్ట్స్ ఎట్లా డైవర్సిఫై చేస్తున్నామా. మోదీ గారు ఏం చేస్తారు, ఇప్పుడు ఎఫ్ you ఈయూతో ఎఫ్టీఏ సైన్ చేయబోతున్నాం. అది సైన్ చేస్తే మనకి యుఎస్ అమెరికన్ మార్కెట్ అక్కర్లేదు, we'll will be happy with the European market. అంత పెద్ద మార్కెట్ అక్కడ కూడా ఉంది. కానీ మన స్టూడెంట్స్ ఎక్కడికి వెళ్తారు, యుఎస్ యూనివర్సిటీస్ ఏం చేస్తారు, వాళ్ళకి ఎక్కడి నుంచి ఫీజు వస్తుంది? ఎందుకంటే మన స్టూడెంట్స్ దగ్గర ఫీజు చేసుకుని వాళ్ళు బతుకుతున్నారు. కెనడాలో కూడా అంతే, కెనడాలో వాళ్ళ స్టూడెంట్స్కి ఫ్రీ, కానీ మన దగ్గర తీసుకున్న డబ్బులు వాళ్ళ స్టూడెంట్స్కి సబ్సిడైజ్ చేయడానికి యూజ్ చేస్తున్నారు. యూఎస్లో కూడా అదే జరుగుతుంది ఇప్పుడు. సో డెఫినెట్గా ఇప్పుడు ఈ నెగటివ్ కాన్సిక్వెన్సెస్ యూఎస్ మీద ఎప్పుడు కాదు, ఒక మూడు సంవత్సరాల తర్వాత దాని ఇంపాక్ట్ ఉండబోతుంది. చాలా మటు యూనివర్సిటీస్ బంద్ అయిపోతుంది అక్కడ, వాళ్ళకున్న ఫండింగ్ అయి ఆగిపోతుంది, ఎందుకంటే డబ్బులు ఉండవు వాళ్ళ దగ్గర. ఇదే పరిస్థితుల్లో ఈయన ఏం చేయబోతారు అప్పుడు? అప్పుడు ఏం చేస్తారు? చైనీస్ స్టూడెంట్స్ రావట్లేదు, ఇప్పుడు ఇండియన్ స్టూడెంట్స్ రావట్లేదు. వాళ్ళ పెద్ద మార్కెట్ వాళ్ళకి. అది కూడా కాదు, ఈ స్టూడెంట్సే కాదు, అక్కడ వెళ్ళిన తర్వాత సుందర్ పిచాయ్ కానీ మిగతా వాళ్ళు తయారయ్యారు, పెద్ద పెద్ద సీఈఓస్ తయారయ్యారు. ఇదే వాళ్ళ స్టూడెంట్స్గానే వెళ్ళారు ఇక్కడి నుంచి, ఎంఎస్ చేయడానికి వెళ్ళారు, దాని తర్వాత పిహెచ్డీ చేశారు కొంతమంది, దాని తర్వాత అక్కడ ఉద్యోగం మొదలుపెట్టారు. నౌ ఎవ్వరు అక్కడ ఉండకూడదంట ఇండియన్స్కి, ఇండియన్స్ అనే కాదు, నో అవుట్ సైడర్ ఎక్సెప్ట్ అమెరికన్స్కే ఉద్యోగం ఉండాలంట. ఇవాళ ఇంకొక రిపోర్ట్ వచ్చింది ఎకనామిక్ టైమ్స్లో, చాలా మటుకు ఎంట్రీ లెవెల్ జాబ్స్ ముందు అది కూడా బయటికి వెళ్తుండే, all those jobs are coming back to India.
హ్మ్.
చాలా మంచి పని, ఎందుకంటే మన దగ్గర ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి పాస్ అవుట్ అయ్యే పిల్లలకి ఎంట్రీ లెవెల్ జాబ్సే దొరుకుతుంది ఫస్ట్. కానీ మన వాళ్ళు ఏంటంటే ఇక్కడ నుంచి ఎంఎస్ చేయడానికి అక్కడికి వెళ్తారు, అక్కడ ఓపీటీ తీసుకుంటారు, దాని తర్వాత అక్కడ గ్రీన్ కార్డ్ ట్రై చేస్తారు, లేకుంటే హెచ్ వన్ బి తర్వాత దాని గ్రీన్ కార్డ్.
సెటిల్ అయిపోతారు.
ఇప్పుడు గ్రీన్ కార్డ్ వాళ్ళని కూడా పంపించేస్తున్నారట. ఆలోచించండి, మనం ఎప్పుడు అనుకున్న గ్రీన్ కార్డ్ అంటే it's a permanent settle in my U S అనుకున్నా, కాదు, that also is like a visa, now you're being sent back. So వాళ్ళ వైపు నుంచి చూస్తే తప్పేం లేదు, కానీ మనోళ్ళు దాన్ని ఎక్స్ప్లాయిట్ చేశారు, కరెక్ట్, హెచ్ వన్ బిని మిస్యూజ్ చేశారు, ఎస్. కానీ ఇది ఈ పరిస్థితుల్లో అమెరికా నుంచి మనం ఒప్పందం చేయాలన్నా వద్దా? ఎందుకంటే మనం మనం ఎట్లా ట్రీట్ చేస్తున్నారు, we are not a small, మనం ఏదో పాకిస్తాన్ బంగ్లాదేశ్ కాదు, మనం నూట నలభై నాలుగు కోట్ల మంది ఉన్న పాపులేషన్ ఉన్న కంట్రీ మనది. మనతో ఎట్లా డీల్ చేస్తున్నారో మనం కూడా అదే టైప్ డీల్ చేయాలి. దానికోసం మోదీ గారు ఏం మాట్లాడలేదు. మేము సంతకం పెట్టాం, పెట్టలేదు, ఖతం అయిపోయింది కదా. మేము మిగతా సంతకాలు పెట్టుకుంటాం. ఆల్రెడీ యూకేతో మాకు ఎఫ్టీఏ ఉంది, ఆస్ట్రేలియాతో సైన్ చేసుకున్నాం, ఇప్పుడు ఈయూతో చేస్తున్నాం. ఒకరోజు మీరు దిగొస్తారు, ఆ రోజు చూసుకుందాం. ఆల్రెడీ వాళ్ళ ఆ, పాపం కష్టపడుతున్నారు. They are embassy they are latest man Mister Gaur ఇక్కడ కష్టపడుతున్నారు ఎంబసీలో అంబాసిడర్. ఆయన పాపం తిరుగుతున్నారు. అంబానీని కలిశారు నిన్న, ముఖేష్ అంబానీ కలిశారు, చంద్రశేఖర్ గారిని కలిశారు, పీయూష్ గోయల్ కలిశారు, బాంబేకి వెళ్ళి ఫడ్నవీస్ని కలిశారు. He's trying to repair the things. కానీ డ్యామేజ్ చాలా ఎక్స్టెన్సివ్గా ఉంది ఇప్పుడు డ్యామేజ్. అది మనం ఎందుకు పెట్టుబడి అమెరికాలో పెట్టాలని అడుగుతున్నారు ఇప్పుడు.
యాహ్!
అమెరికన్ కంపెనీస్ కావాలంటే ఇక్కడ వచ్చి పని చేసుకోండి, మీరు మీ హెడ్ క్వార్టర్స్ ఇక్కడ షిఫ్ట్ చేసుకోండి. చాలామంది అమెరికన్ కంపెనీస్ ఇప్పుడు యూరోప్కి వెళ్ళాలనుకుంటుంది, ఎందుకంటే ట్యాక్స్ బేస్ అక్కడ కొంచెం, ఐర్లాండ్ లాంటి దేశాల్లో ట్యాక్స్ కొంచెం తక్కువ ఉంటే అక్కడ పెట్టుకుంటున్నారు, దుబాయ్కి వెళ్తున్నారు. ఇది జరగబోతుంది. I think Trump as a person American ఇండస్ట్రీని మొత్తం డెస్ట్రాయ్ చేసేసారు కంప్లీట్గా. అదే ఇప్పుడు జరుగుతుంది. అన్ఎంప్లాయ్మెంట్ చాలా ఎక్కువ ఉంది. అది కాకుండా ఇన్ఫ్లేషన్ తక్కువ ఉంది. కానీ ఏదో ఒక రోజు ఇన్ఫ్లేషన్ కూడా కొడుతుంది. ఆ రోజు American president will be in deep deep trouble. And Trump కూడా ఆయనకు అర్థమైపోయింది, ఇప్పుడు ఆయన ప్యానిక్ మోడ్లో ఉన్నారు. ఆ దానికోసం అక్కడ ఇక్కడ ఆ ఇష్యూస్ డైవర్ట్ చేస్తున్నారు. చూడండి, డొమెస్టిక్ ఆడియన్స్ గురించి అస్సలు మాట్లాడలేదు. He's only talking about international things. మేము గోల్డెన్ డోమ్ తయారు చేస్తున్నాం, దానికోసం మా గ్రీన్లాండ్ కావాలి. అరే, మీ మిలిటరీ మాట్లాడలేదు దాని గురించి. ఎక్కడ అంత పెద్ద ఎగ్జిస్టెన్షియల్ థ్రెట్ ఎక్కడి నుంచి వస్తుంది మీకు ఇమీడియట్గా? రష్యా అయితే మొత్తం ధ్వంసం అయిపడున్నారు పక్కన యూక్రెయిన్ వార్ తర్వాత. వాళ్ళు ఎక్కడ పోతారు ఇప్పుడు? వాళ్ళు మీ మీద మిసైల్ ఎందుకు పడేస్తారు? You're not understanding it. NATO వాళ్ళు డబ్బులు పెట్టాలి, వాళ్ళు ఐదు శాతం పెట్టాలి జీడిపిది.